నమస్కారం. నేను మీ వనపర్తి నియోజకవర్గ కంటెస్టర్ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి DAYANAND MUDHIRAJ. ప్రస్తుతం వనపర్తి పట్టణంలో వనపర్తి పట్టణం ఇంత అభివృద్ధి చెందిందంటే దానికి కారణము డాక్టర్ బాలకృష్ణయ్య గారి పాత్ర కూడా ఎంతోగానో ఉందనేది కూడా మనందరికీ తెలిసిందే. ఈరోజు వనపర్తి పట్టణంలో ఏ ఇంటికి తలుపు తట్టినా అని కూడా డాక్టర్ బాలకృష్ణయ్య గారు అంటారంటే అభివృద్ధికి పునాదిగా ఈరోజు గ్రామాల్లో కానీ అలాగే వనపర్తి నియోజకవర్గంలో కానీ చాలా వరకు ప్రజలు స్మరించుకుంటున్నారు. కానీ కాలక్రమేణా ఈరోజు వనపర్తి పట్టణంలో ఇన్ని బిల్డింగ్లు ఉన్నా కానీ కళాశాలలు వస్తున్నా కానీ కూడా ఇంత క్రీడా ప్రాంగణ అభివృద్ధి చెందిందంటే కూడా డాక్టర్ బాలకృష్ణ గారి యొక్క కృషి ఎంతగానో ఉందని మేము తెలియజెప్తున్నాం. కనుక వనపర్తి పట్టణంలోని ఈ ఇండోర్ స్టేడియానికి డాక్టర్ బాలకృష్ణయ్య గారి ఆ పేరు పెట్టి వాళ్ళ పేరుని మళ్ళా గతంలో డాక్టర్ బాలకృష్ణయ్య గారి ఇండోర్ స్టేడియం అనేది ఇక్కడ వరకు ఉండేది, దాన్ని డిస్మెంటల్ చేశారు. ప్రస్తుతం ఇండోర్ స్టేడియం ఉన్నది. ఈ ఇండోర్ స్టేడియానికి డాక్టర్ బాలకృష్ణయ్య క్రీడా ప్రాంగణం కింద డాక్టర్ బాలకృష్ణయ్య ఇండోర్ స్టేడియంగా నామకరణం చేసినట్లయితేనంటే వారి యొక్క కృషిని భవిష్యత్ తరాలు కూడా చెప్పుకునే విధంగా ఉంటుందని మేము తెలియజేస్తున్నాం. కనుక కొన్ని వందల మంది, కొన్ని రోజు కొన్ని వేల మంది ఈ క్రీడా ప్రాంగణం నుంచి ముందుకెళ్తున్నారు. క్రీడాకారులు రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో ముందుకెళ్తున్నారు. కనుక ఈ యొక్క బాలకృష్ణ క్రీడా ప్రాంగణం అనేది కూడా రాష్ట్ర స్థాయిలో కానీ జాతీయ స్థాయిలో కానీ గుర్తింపు పొందింది. ఇక్కడ జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయి క్రీడాకారులు వెళ్తున్నారు. కనుక అందరూ కూడా ఈరోజు చూసినట్లయితే డాక్టర్ బాలకృష్ణ నామకరణంతో పేరు లేకపోవడం అనేది కూడా బాధాకరమైన విషయం. కనుక తక్షణమే అధికారులు స్పందించి ఈ స్టేడియానికి, ఇండోర్ స్టేడియానికి డాక్టర్ బాలకృష్ణ ఇండోర్ స్టేడియం అని నామకరణం చేస్తారని ఆశిస్తున్నాం.